ఒక బక్కాయిని ఓడించడానికి ఇంత బాహుబలులా? ఇది విచిత్రంగా ఉంది. కోవిడ్ని అడ్డం పెట్టుకొని ప్రధానమంత్రి వచ్చి పోతాడు, ఈయన దేవాలయాన్ని అడ్డం పెట్టుకొని వచ్చి ఇక్కడ ఎన్నికల కార్పొరేషన్ పాల్గొంటున్నారు. ఈ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పాల్గొనడానికి రాజకీయాల్లో మీరు మాట్లాడండి. దేశంలో ఏం జరుగుతూ ఉంది? ఢిల్లీ మొత్తం రైతాంగంలో ఆక్రమించుకున్నారు, దాన్ని భయపడి మీరు ఇక్కడికి వచ్చారు. మరి ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరించేటువంటి మీరు ప్రజల్లో ఇక్కడికి వచ్చి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఏం చెప్పలేరు కాబట్టి గుడుల్ని, గోపురాలని, కోవిడ్ని అడ్డం పెట్టుకు వస్తున్నారు తప్పితే మీరు రాజకీయాలు చెప్పలేకుండా పోతున్నారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే బీజేపీ వైఫల్యాలకు కారణం. రెచ్చగొట్టడానికి సులభం. టీఆర్ఎస్ కూడా ఈ ఒక విధంగా తప్పు చేసింది. అంటే ఎంఐఎం లాంటి వారితో సంయోజ సయోధ్య ఉండడం ద్వారా ఈ ఎంఐఎంని అడ్డం పెట్టుకొని లౌకిక శక్తులను దెబ్బకొట్టే పద్ధతుల్లో బీజేపీ ఉపయోగించుకుంటా ఉంది. దీని ద్వారా వచ్చే నష్టం వస్తుంది. ఇప్పుడు హైదరాబాద్ కార్పొరేషన్ ఎంతవరకే కాదు, భవిష్యత్తులో కూడా ఈ మతోన్మాద శక్తులతో తాడై మెడలేసుకుంటే పామై కలుస్తున్నట్టుగా ఏ మతంతో అయినా సరే రాజకీయ శక్తి పెట్టుకోవడానికి మంచిది కాదు. భవిష్యత్తులో లౌకిక శక్తులు ఏకమై నిలబడాల్సిన అవసరం ఏర్పడుతుంది. లేకపోతే దేశ రాజ్యాంగ లౌకిక వ్యవస్థ ప్రమాదం వచ్చే పద్ధతిలో బీజేపీ పరుగులు తెస్తూ ఉంది. దానికి చెక్ పెట్టాల్సిన అవసరం ఈ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. కాబట్టి ఈ బీజేపీని ఓడించేటువంటి పద్ధతుల్లో ప్రజానీకం ఓటు వేయమని చెప్పి కోరుతా ఉన్నాం.